Mahatma Gandhi గారి భార్య Kasturba Gandhi గారు సరైన ట్రీట్మెంట్ అందక జైల్లోనే గాంధీ గారి ఒడిలో తలపెట్టుకుని చనిపోయారు. 1883లో 13 ఏళ్ల వయసులో గాంధీ గారికి కస్తూర్బా గాంధీతో పెళ్లి జరిగింది. అది బాల్య వివాహం కావడంతో మొదట్లో వీరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగేవి. గాంధీజీ చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. కస్తూర్బా తన నిశ్శబ్దంతోనే గాంధీ గారిని మార్చగలిగింది. 1942 క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో బ్రిటిష్ వారు గాంధీజీని అరెస్టు చేశారు. భర్త అడుగుజాడల్లో నడిచిన Kasturba Gandhi తాను కూడా ఉద్యమంలో పాల్గొని అరెస్టు చేయబడింది. ఆమెను పూణేలోని Aga Khan Palace జైల్లో ఉంచారు. జైల్లో కఠిన పరిస్థితులు ఆమె ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి. 2 సార్లు గుండెపోటు వచ్చింది. చికిత్స కోసం బ్రిటిష్ వారిని కోరిన ఫలితం లేకపోయింది. చివరికి 1944 ఫిబ్రవరి 22న మహాశివరాత్రి రోజున గాంధీజీ ఒడిలో తలపెట్టుకుని Kasturba Gandhi గారు శాశ్వతంగా కన్నుమూశారు. గాంధీ గారి స్వతంత్ర ఉద్యమంలో ఆమె వంతు సహాయం అందించి ప్రాణాలను కోల్పోయారు. గాంధీ గారు 70 ఏళ్ల వయసులో తన సొంత మనవరాలతో సెక్స్ ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఈ టాపిక్ పై వీడియో చేయాలా వద్దా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. See you tomorrow.